Hi viewers, welcome to Chinnakka's kitchen. Summer special item పుచ్చకాయ. ఈ పుచ్చకాయలోని మనం పండు భాగాన్ని అందరం తింటాం, చాలా ఇష్టంగా తీయ తీయగా రుచిగా ఉంటుంది తింటాం. ఇప్పుడు ఈ పుచ్చకాయ అంటే ఖర్బూజా పండు. ఈ ఖర్బూజా పండుతోటి మనం తొక్క తప్ప మిగిలిన అన్ని భాగాలు మనం వాడుకోవచ్చు చక్కగా వంటల్లోనే. ఖర్బూజాలను పండు భాగం తీసేగా చక్కగా తినేగా ఇంకా మిగిలినటువంటి తెల్లనైనటువంటి భాగాన్ని తొక్క తీసేసి ముక్క ముక్కల కింద తరుక్కొని పచ్చళ్ళ చేద్దాం. దీన్ని స్టవ్ వెలిగించుకొని మూకుడు పెట్టుకొని ఒక నాలుగు స్పూన్ల పల్లీలు వేసుకొని అర స్పూను జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర వేసుకొని ముందుగా రుచికరమైనటువంటి పుచ్చకాయ పచ్చడిని ఈ విధంగా మనం ప్రారంభించుకుందాం. వేసంకాలం వచ్చింది అనేసరికల్లా పిల్లలకు స్కూళ్ళు గట్టా ఉండవు కాబట్టి పిల్లలు అందరూ ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఏదైనా వెరైటీ chutney కావాలనుకుంటే ఈ chutney చేసి చూపించవచ్చు అనమాట. దీంట్లోని ఒక నాలుగు ఎండుమిరపకాయలు వేసి మళ్ళీ కలపాలన్నమాట. ఇలాగే ఈ పుచ్చకాయ ముక్కలతోటి ఇప్పుడు మీరు పచ్చడిని మేము చేస్తున్నాం కదమ్మా, అలాగే కూర కూడా మేము చేసాము. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీకు అది అది కూడా ఆ కూర కూడా మీరు చూడొచ్చును. చూసి మీకు నచ్చినట్టయితే వెరైటీ కూర కింద దాన్ని కూడా పెట్టచ్చును. ఇప్పుడు వేగిన దాన్ని తీసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. వేగిన దాన్ని తీసుకొని ఒక బౌల్లో పెట్టి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మళ్ళా ఈ మూకుట్లోని తరిగినటువంటి పుచ్చకాయ ముక్కల్ని ఇగో చూసారు ఎంత బాగుందో, దాన్ని అందులో వేయాలన్నమాట. వేసే ముందు నూనె ఒక స్పూను లేదా రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని అందులో వేయాలి. ముక్కల్ని బట్టి ఆయిల్ మనం వేసుకుంటూ ఉండాలి. మంచి నూనె వేసి అందులోని అలాగ అలా కలుపుకుంటూ ఉంటే సరిపోతుంది. దాని మీద ఒక మూత పెడదాం. మూత పెడితే అది మగ్గుతూ ఉంటుందన్నమాట. తర్వాత మనం తీసి మగ్గుతుందో లేదా అన్నది చూడాలన్నమాట. వేసంకాలంలోని పిల్లలు, పెద్దలు, ముసలివాళ్ళు, చుట్టాలు, బంధువులు అందరూ మనకి ఇంటికి వచ్చినప్పుడు వెరైటీగా ఏదో చేయమంటే కమ్మని రుచికరమైనటువంటి ఈ పచ్చడిని మనం చేసి అందరికీ సర్వ్ చేయొచ్చును అనమాట. ఈ పుచ్చకాయలు అన్ని భాగాలతోటి మనం అన్ని రకరకాల వంటలు వండుకోవచ్చు. మేము ఒక రకం కూర చేపించామమ్మా చేసి, మీరు దాంట్లో మసాలా కూరలు అలాగే వేరువేరుగా వెరైటీలు చేసుకోవచ్చు అనమాట. దీన్ని అలా మధ్యలో ఈ కూరని అలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే అందులో మంచి మంచి చట్నీలు, మంచి మంచి కర్రీసు, వేసవికాలంలో సులువుగా అయ్యేటువంటి స్వీట్ ఐటమ్స్ అన్నీ కూడా ఉన్నాయి. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మీకు ఏది సులువుగా ఉందంటే అవి చేయొచ్చును. బాగున్నట్టయితే కామెంట్ రూపంలో మీ యొక్క అభిప్రాయాన్ని తప్పకుండా తెలపండి. ఇప్పుడు ఇందులోని చింతపండు వేయాలన్నమాట. వేసి మనం మూత పెడదాం కలిపి.
తక్కువ ఐటమ్స్ తోటే ఇది పచ్చడి తయారైపోతుంది అన్నమాట. కొంచెం సేపు ఇది చింతపండుతోటి మగ్గిన తర్వాత మళ్ళా దీన్ని కలపాలన్నమాట. సెలవుల్లో పిల్లలందరూ ఇంటికి వస్తారు, అందరికీ హ్యాపీగా సరదాగా ఉంటుంది. వెరైటీ వెరైటీ పచ్చడి కావాలనుకుంటే ఈ యొక్క పచ్చడిని మీరు చేసి పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా తప్పకుండా పెట్టవచ్చును. ఇది కొద్దిగా ఒకటి రెండు రోజులు నిలవ ఉంటుంది కాబట్టి ఎక్కడికైనా ప్రయాణాలకు వెళ్తున్నప్పుడు కూడా చక్కగా పట్టుకెళ్ళవచ్చును. అలాగే ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇందాట్లో వేయించిన పల్లీలని ఇందులో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. దాన్ని ఒక పక్కన ఉంచుకొని మళ్ళీ మనం మూకుడు పెట్టుకోవాలి. ఎండలు చాలా ధాటిగా ఉన్నాయి. ఆవకాయలు, కొత్త ఆవకాయలు వాటన్నిటితో పాటు రుచులతో పాటు ఇది ఒంటికి చలవ చేస్తుంది కాబట్టి ఇది కూడా చేసి కపన ఒక ఐటెం కింద మీరు ఇంట్లో పెట్టచ్చు అనమాట. పెనం వేడి మూకుడు వేడెక్కిన తర్వాత అందులోని ఆయిల్ వేసి అందులో మనం మినపప్పుని వేయాలి. ఆవాలు పోపుకు అనమాట. ఇదివరకు మా ఛానల్లో చాలాసార్లు నేను చెప్పానమ్మా, పోపుకి మంచి వాసన టేస్ట్ ఇవంతా రావాలి అనుకునే మాటైతే వీటితో పాటు తప్పకుండా మనం వేయవలసింది ఏంటంటే ఇంగువ. మంచి ఇంగువను తీసుకొని కొద్దిపాటి వేస్తే చాలా మంచి వాసన వస్తుంది. మనం చేసుకున్న ఇంగ్రీడియంట్కి మంచి కమ్మదనం కూడా వస్తుందన్నమాట. ఈ హింగ్ పౌడర్ యాడ్ చేసి శుభ్రంగా కలపాలి. కొద్దిగా వేసి మంచి వాసన వస్తుంది, కలపాలన్నమాట. అన్ని ఐటమ్స్ ఉన్నప్పుడు వెరైటీ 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 అందరికీ ఇప్పుడు వెరైటీలు కాబట్టి ఇది ఈ వెరైటీ బాగుంటుందని మేము చేసామమ్మా. తప్పకుండా చేసుకోండి. ఈ వేగినటువంటి పోపును మనం ఇందాట్లో తయారు చేసుకున్న పచ్చడిలో వేసుకున్నట్టయితే కమ్మని రుచికరమైనటువంటి పుచ్చకాయ పచ్చడి రెడీ అవుతుందన్నమాట. ఈ చట్నీని పిల్లలు పెద్దలు అందరూ కూడా తప్పకుండా ఇష్టంగా తినొచ్చును. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.